ఆలయాల సమీపంలో ఇల్లు ఉంటే ఏమవుతుంది? వాస్తుశాస్త్రం ఏం చెబుతోందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంటి విషయంలో వాస్తుకు ఎలాంటి ప్రాధాన్యత ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మరీ ముఖ్యంగా భారతీయులు, అందులోని హిందువులు వాస్తును బాగా విశ్వసిస్తుంటారు. అందుకే ఇంటిని ఏ స్థలంలో నిర్మించాలి, ఏ దిశలో నిర్మించాలి లాంటి విషయాల్లో నిపుణుల సలహాలు తీసుకుంటుంటారు. ఇంటి నిర్మాణ విషయంలో చాలా మందిలో వచ్చే ప్రధాన అనుమానాల్లో దేవాలయాల సమీపంలో ఇంటిని నిర్మించడం ఒకటి. ఇంతకీ దేవాలయాలకు సమీపంలో ఇల్లుండొచ్చా? ఉంటే ఎలాంటి ప్రతిఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు నివసించే ఇంటిపై ఆలయం నీడ ఎట్టి పరిస్థితుల్లో పడకూడదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలా పడితే ఇంట్లో సుఖ సంతోషాలు, మనశ్శాంతి దూరం అవుతుందని అంటున్నారు. ఆ ఇంట్లో నిత్యం ఏదో ఒక విషయంలో వివాదాలు జరుగుతూనే ఉంటాయి. కనీసం ఆలయానికి రెండు వందల అడుగుల దూరంలో అయినా ఇల్లు ఉండేలా చూసుకోవాలి. ఇక గుడికి ఎదురుగా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు ఉండకుండా చూసుకోవాలి. దీనివల్ల కూడా ఇబ్బందులు తప్పవని వాస్తు పండితులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా ఆలయ మూల విరాట్కు ఎదురుగా ఖచ్చితంగా ఇల్లు ఉండకూడదు. అయితే వాస్తుశాస్త్రం చెబుతున్న దాన్ని బట్టి శివాలయాలకు వెనుక వైపు ఇల్లు ఉండొచ్చని నిపుణులు చెబుతున్నారు. శివాలయానికి దగ్గరలో ఇల్లు ఉంటే శత్రుభయం ఎక్కువగా ఉంటుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. అలాగే అమ్మవారి ఆలయాలకు దగ్గరలో కూడా ఇల్లు లేకుండా చూసుకోవాలి. ఇలాంటి ఇళ్లలో ఉన్నవారు పెద్దగా వృద్ధి సాధించలేరు, అనుకున్న పనులేవి పూర్తి కావు. ఇక ఇంటిపై ఆలయ ధ్వజస్తంభం నీడ కూడా పడకూడదని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల కూడా ఇబ్బందులు తప్పవని అంటున్నారు.
ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.